మా పుత్రుడు నా డాంబికానికి మూలమైన విషయప్రియనే పడగొట్టాడు ఈ శివపుత్రుడు.
సగం అసురులు ఓడిపోయారన్నయ్య.
అవును గణేష.
ఇంకా మిగిలిన అసురుల్ని కూడా కైలాసం నుండి బయటికి తరిమేయాలి. ఇదేమిటి మళ్ళీ లేస్తున్నారు?
ఓహో, మీరు ఈ కైలాసం కోసం వచ్చారు కదూ, అందుకేగా యుద్ధం చేస్తున్నారు. ఒకవేళ ఈ కైలాసం అనేది లేకపోతే అప్పుడేం చేస్తారు మీరిద్దరు? అన్నయ్యా,
మీరేం చేద్దామనుకుంటున్నారు?
ఎందుకని ఇలా చేస్తున్నారు పుత్రులారా? ఇలా చేస్తే కైలాసమే నాశనం అయిపోతుంది.
లేదు లేదు, అలా జరగకూడదు. అన్నయ్య, మన కైలాసం.
ఎవరక్కడా? ఓహో, నీ ఆటలతో నన్నే ఆట పట్టిస్తున్నావా?
అమ్మా నాన్నల ఆవాసం, మా అందరి నివాసం. కైలాసం లోకాలన్నిటికీ మూలం, సృష్టికి తలమానికం. ఇలా నాశనం కాకూడదు.
వారి దృష్టి మన మీద లేదు తమ్ముడు విషప్రియ.
అవునన్నయ్య సుందరప్రియ, మనకిదే తగిన అవకాశం. దాడి ప్రారంభిద్దాం.
అన్నయ్య, ఎంత పని జరిగింది.
దాడి చేయండి.
మా కైలాసాన్ని నాశనం చేస్తారా? మీ అసురులను బతకనివ్వను.
ఎంత దారుణం జరుగుతోంది, అది నా కళ్ళ ముందే. మహాదేవుడి తపోస్థలి, అమ్మ వాసస్థలి, నేను మా అన్నయ్య కార్తికేయులు నివాసం, బ్రహ్మాండానికి శక్తికి కేంద్రస్థానం నాశనం అయిపోతుంది.
ఇప్పుడు అర్థమైందా దేవసేనాపతి శివపుత్ర కార్తికేయ? నువ్వు నీ గజముఖ సోదరుడు కలిసి ఈ దంభాసుర రాజ్యాన్ని అంతం చేయగలమనుకున్నారా? చూడండి, చూడండి, దాని పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో మీరే చూడండి. మీ కైలాసం అంతమైపోతోంది.
మీ తమ్ముడక్కడ నిశ్చేష్టుడై నిలబడ్డాడు. నిన్ను మా సైనికులందరూ చుట్టుముట్టారు.
బుద్ధిబలముండే ఒక్కడు చాలు 100 మంది బుద్ధిహీనుల్ని ఓడించడానికి. దంభాసుర పుత్ర, నేనొక్కడనే చాలు మీ అందరి అంతం తేల్చడానికి. నువ్వు నన్ను గెలవలేవు, మమ్మల్ని గెలవలేవు కూడా.
మాకు విజయం అనేది తథ్యం. మా చేతిలో మీకు అంతం కూడా తథ్యమే. మా యుద్ధ కౌశలమెంతో నీకు ఇప్పుడే అర్థమయ్యేలా చేస్తాం, కాసుకో.
సైనికులారా, తన మీద దాడి చేయండి. తక్షణమే తనని అంతం చేయండి.
పంపించు. నువ్వు ఎంతమంది సైనికుల్ని పంపిస్తే అంతమందిని సంహరిస్తాను నేను. రండి, మిమ్మల్ని కూడా మీ సైనికులాగే మట్టి కనిపిస్తాను, కాసుకోండి.
సైనికులారా, వీడి అంతు చూడండి. తమ్ముడు, తను ఒంటి చేత్తో మన సమస్త సైనికులని అంతం చేస్తున్నాడు.
అన్నయ్య సుందరప్రియ, తమరే మాత్రం భయపడకండి. పోరాడి పోరాడి అలసిపోక తప్పదు. తను అలసిపోగానే అంతం చేసి పారేద్దాం. సైనికులారా, తనపై నిరంతరంగా దాడులు కొనసాగిస్తూనే ఉండండి. అవకాశం రాగానే అంతం చేసేయండి.
మూర్ఖులారా, ఎంతమంది సైనికుల్ని పంపిస్తే అంతమందిని అంతం చేయగలను. మీ సకల సైన్యాలు కూడా నిలబడలేవు నా ముందర.
అక్కడ తమ్ముడు తన మనోవ్యతతో తనే పోతాడు. ఇక్కడ అన్నగారు మన అసుర సైనికుల చేతుల్లో అంతమైపోతాడు.
గణపతి అలా ఒకే చోట ఉండిపోయాడేంటి?
లేదు, మా కైలాసం ముక్కలైపోతుంది,
గణపతి, నీ దుఃఖాన్ని అదుపు చేసుకోక తప్పదు.
నాశనమైపోతుంది మన కైలాసం. అమ్మా నాన్నల ఆవాసం, మా నివాసం. నేనేమీ చేయలేకపోతున్నాను, నిలబడ్డం తప్ప.
రాపుత్ర, ఇక కైలాసం వెళ్దాం.
ఎంత దారుణం, మేము కైలాసాన్ని కాపాడలేకపోయాము.
సకల లోకాలు, ఈ బ్రహ్మాండాల బాధ్యత మీ ఇద్దరి మీదే ఉందని మర్చిపోకండి పుత్రులారా. కార్తికేయ
అవునమ్మా, మేము కైలాసాన్ని రాక్షసుల నుండి విడిపిస్తాము. మాట నిలబెట్టుకోలేకపోతున్నానే. ఎంతకాలం అమ్మ కైలాసానికి రావాలని కోరుకుంటున్నారు, కానీ తను వచ్చేసరికి వారి నివాసం ధ్వంసమైపోతుంది.
పుత్ర, ఇక కైలాసం దేవతల సంరక్షణ నీవే వహించాలి.
అమ్మా!
గణేశ! పుత్ర కార్తికేయ,
ఏమైనది ఉమా?
అది నాకు కూడా తెలియదు స్వామి. కాని తల్లి మనసుకు తన పుత్రుడికి కలిగే ప్రమాదం ముందే తెలుస్తుంది. మా పుత్రుడు ప్రమాదంలో ఉన్నాడు.
అమ్మా, తమరికిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోయాను నేను. కైలాసాన్ని రక్షించుకోలేకపోయాను. కళ్ల ముందే ధ్వంసమైపోతుంది. మిమ్మల్ని, అన్నయ్యని, తండ్రి గారిని అందరినీ నిరాశపరిచాను నేను. నేను మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేశాను, సఫలం కాలేకపోయాను.
అలా ఎందుకంటున్నాడు స్వామి? మన గణపతి సఫలం కాలేనని. అయినా తను ఎందుకు విఫలమవుతున్నాడు? ఏం జరిగింది? అందరి విఘ్నాలను హరించే విఘ్నహరుడు నిలబడిపోయాడు. మా పుత్రుడు గణపతి ఎందుకు దుఃఖిస్తున్నాడు?
కైలాసం ధ్వంసమైపోతోంది. పుత్ర గణేశ!
ఏం జరిగినది ఉమా? ఎందుకంత ఆందోళన? మీ దివ్య దృష్టికి ఏం కనిపించింది?
ఏదో జరిగే ఉంటుంది, అందుకే మాత ఇంత ఆందోళన పడుతున్నారు.
ప్రథమ పూజ్యుడు గణేశుడు, ఇంకా దేవసేనాధిపతి కార్తికేయుడు సురక్షితమే కదా?
జరగకూడదు, ఇలా జరగకూడదు. ఇప్పుడు నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
నీవు ఆదిశక్తివే కాదు, జగన్మాతవి కూడా. నీ ముందు ఎంతటి ప్రమాదానికైనా అస్తిత్వం ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఈ లోకానికి నేను మరొక అవతారాన్ని ప్రసాదించాల్సి ఉంది.
మాతృహృదయం తన సంతానం బాధపడడాన్ని ఎంతమాత్రం సహించదు.
గణపతి నిర్వేదాన్ని తన తల్లి మాత్రమే హరించగలదు.
పుత్ర గణేశ, నేను నిన్నీ పరిస్థితుల్లో ఎంత మాత్రమూ ఉండనివ్వను.
ఎంతటి నిస్సహాయ పరిస్థితిలో ఉండిపోయాను. ఇంతటి అనార్థాన్ని ఆపలేకపోతున్నాను. ధ్వంసమైపోతుంది కైలాసం. నేను అసమర్థుడిలా చూస్తూ ఉండిపోయాను. అమ్మా, దయచేసి నన్ను క్షమించండి. తండ్రి గారు.
గణేశ!
ఎవరు నన్ను పిలిచింది? పిలిచింది ఎవరైనా నేను ఏది విన్నా ఏం లాభం? ఈ దివ్య ప్రకాశం ఏమిటి? ఏమై ఉంటుంది?
గణేశ, ఏమైంది కుమారా? ఇంత బాధగా, ఇంతటి వేదనతో ఎందుకున్నావు నాయనా?
నా బాధకి కారణం నేనే. తమరెవరో దివ్యశక్తిలో ఉన్నారు. ఇక్కడ జరిగింది మీకు తెలియంది కాదుగా.
తెలీదు, అందుకే అడుగుతున్నాను. అసలేం జరిగింది?
ఇదే వాస్తవం, నా కళ్ళ ముందే ఉంది. మీకెందుకు కనపడటం లేదు? చూడండి, మా కైలాసం ధ్వంసమైపోతోంది.
మీ కైలాసమా?
అవును, మా కుటుంబం అంతటికీ నివాసమే కైలాసం. నా ముందే ధ్వంసమైపోతుంది. చూస్తూ ఎలా ఉండమంటారు?
నువ్వు ఏదైతే నిజమనుకుంటున్నావో ఆ కైలాసం ఎక్కడుంది? దానికి అస్తిత్వమే లేదు. అదే ధ్వంసమవుతున్నట్లు కనిపిస్తోంది నీకు.
పుత్రా, వేది పోగొట్టుకున్నానని దుఃఖిస్తున్నావో దానికి అస్తిత్వమే లేదు.
కైలాసం ఎక్కడుందా? దానికి అస్తిత్వమే లేదా? అంటే
అంటే నిజమనేది కనిపిస్తుంది, అందరూ దానిని చూడగలరు. కానీ ఈ సృష్టి, ఈ నిజాలన్నీ అన్నీ కూడా మాయే పుత్రా. మరి ఈ మాయా ప్రపంచంలో ఎవరైనా ఏ స్థానమైనా నాది అనుకుంటే ఏం లాభం?
అన్నీ మాయేనా? లేనివన్నీ ఉన్నాయనుకుంటున్నామా? ఏ స్థానమో మాది కాదా? దీని అర్థం ఏమిటి? నాకు అర్థం కాలేదు. తమరు ఎవరు?
నువ్వు మాయలో ఎలా పడ్డావంటే నన్నే గుర్తుపట్టలేనంతగా గణేశా. జరుగుతున్న దాని మీద కాక నా ప్రకాశం మీద దృష్టిని కేంద్రీకరించు. అప్పుడు గాని నువ్వు నన్ను చూడలేవు పుత్రా. పుత్రా, నేను మహామాయను, మీ మాత అయిన శక్తి స్వరూపాన్ని.
అమ్మ మహామాయ, ప్రణామాలు.
కనులు దేనిని చూడగలవో, మాటలు దేనిని వర్ణించగలవో, ఇంద్రియాలు దేనిని అనుభూతి చెందగలవో, ఆ జీవజాలం, మొక్కలు, ప్రాణులు అన్నీ కూడా నా మాయాశక్తులతోనే రూపొందాయి.
ఒకవేళ అంతా మాయ అయితే అవన్నీ నా కళ్ళకే ఎందుకు కనిపిస్తున్నాయి? మహామాయ, నాకెందుకు ఇలా అనిపిస్తుంది? నేను చూసింది సత్యమే అని మా నివాస స్థానమైన కైలాసం ధ్వంసమవుతూ ఎందుకు కనిపిస్తోంది?
దేనిని నువ్వు కైలాసం అనుకుంటున్నావో అది కూడా మాయే పుత్రా. సత్యమైనది కేవలం ఆత్మ మాత్రమే. దానిని జలము, వాయువు, అగ్ని, ఆకాశం, భూమి ఈ పంచభూతాలతో నీ ఆత్మ తనువు తనకంటూ ఒక ఆకారం ఏర్పరచుకుంటుంది పుత్రా గణేశ. కేవలం ఆ ఆత్మ మాత్రమే బ్రహ్మం, అది తప్ప అన్నీ మాయే పుత్రా.
కానీ నేను నా కళ్ళ ముందే చూస్తున్నాను కైలాసం ధ్వంసం కావటం. కైలాసాన్ని రక్షించుకోలేకపోయాను. మహామాయ, కళ్ళ ముందే ధ్వంసమైపోతుంది.
ఎందుకంటే పుత్రా, నీవు నీ చైతన్యాన్ని నస్వరమైన శరీరంతో జోడించావు. నీ చేతుల్లో చూసుకో పుత్రా, నీకు ఏం కనిపిస్తుందో చూడు.
నా వేళ్ళు, నా చేతులు.
ఇప్పుడు నీ కనులు మూసుకో పుత్రా. నీ దృష్టిని ఇంద్రియాల నుండి తప్పించు. నీ అంతరంగంలో స్థాణువై ఉన్న పరబ్రహ్మంపై దృష్టిని కేంద్రీకరించు.
మా నివాసం ధ్వంసమైపోతుంది. మన కైలాసం నాశనమైపోతుందమ్మా. అమ్మా, అమ్మా,
పుత్ర గణేశ,
అమ్మా!
ఇప్పుడు నీ కళ్ళు తెరువు పుత్రా. మళ్ళీ నీ చేతుల్లోకి చూసుకో. ఇప్పుడు నీకు ఏం కనిపిస్తోంది?
ప్రకాశం, దివ్య ప్రకాశం.
మంచిది పుత్రా. ఈ ప్రపంచంలో నీకు కనిపించే సకల చరాచర జీవులు వాటి చేతన పుత్రా అన్నీ కూడా ఈ ప్రకాశపు చేతనలే పుత్రా. వాటికి నా మాయాశక్తుల ప్రభావంతో ఆకారం కల్పించాను.
ఈ దివ్య ప్రకాశం అద్భుతం. ధన్యోస్మి మహామాయ. అమ్మా మహామాయ, ఒకవేళ అన్నీ ఈ ప్రకాశపు చేతన్లే అయినప్పుడు ఆ ప్రకాశానికి మూలం ఏమిటి?
పుత్ర గణేశ, ఆ ప్రకాశానికి కారణం శ్రీమన్ మహాగణపతే.
మాయా, మోహం ఎటువంటి వారినైనా తన వశం చేసుకోగలవు. వాటికి వీలైనంత దూరంగా ఉండాలి.